Hello అండి, this is Doctor Madhavi Latha. ఈరోజు మా పేషెంట్ తిను రోజా, తిన గురించి చెప్తున్నాను. దీనికి ఏంటంటే ప్రెగ్నెన్సీ ట్రీట్మెంట్ కోసం ఇనీషియల్గా వచ్చారు. సో ఓవ్యులేషన్ ఇండక్షన్ ఇచ్చిన తర్వాత తను కన్సీవ్ అయ్యారు. కన్సీవ్ అయిన తర్వాత వెరీ గుడ్ న్యూస్ ఏంటంటే తనకి ట్విన్స్ ఇద్దరు కన్సీవ్ అయ్యేసరికి మంచిగా ఉండింది హార్ట్ బీట్స్ అంతా సిక్స్ వీక్స్ అప్పుడు. బట్ అన్ఫార్చునేట్లీ ఫాలో అప్ స్కాన్లో ఎయిట్ వీక్స్ వచ్చే వరకు వన్ twin మిస్క్యారేజ్ అయిపోయింది. వన్ ట్విన్కి కార్డియాక్ యాక్టివిటీ లేకుండే, second twin was good. So తను ఏంటంటే చాలా డిప్రెస్ అయిపోయి, నాకు ఇద్దరు ట్విన్స్ ఉన్నారు, నాకు ఇద్దరు కావాలి, ఒక్క ఒక్కటే బేబీ ఉంది ఇప్పుడు ఎలాగంటే సమ్హౌ she got convinced. మళ్ళీ ఒక బేబీ బాగుండింది. కాకపోతే ఇప్పుడు ఒక బేబీ ఇదైపోయింది కదా, మరి సెకండ్ బేబీ కూడా ఎఫెక్ట్ అవుతుందేమో, మరి తీయించేసుకుందామా, కంటిన్యూషన్ అవుతుందా లేదా, ఎవరిని అడిగినా కూడా మళ్ళీ సెకండ్ బేబీ కూడా ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి తీయించుకుంటే బెటరా అని చాలా డౌట్స్ ఉండింది. But we assured her, continue చేసి ట్వెల్వ్ వీక్స్ అలా కంటిన్యూ అయిపోతూ ఇప్పుడు ఆల్మోస్ట్ తనకి నైన్త్ మంత్ దగ్గరకు వచ్చేసింది. ఎంత బాగా మంచిగా హార్ట్ బీట్ ఉంది. ఇది single baby, two point two K G, heart beat, ఉమ్మనీరు అంతా బాగుంది. ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉంది అంటే తిను మంచిగా ఒక బేబీ ఉండే వరకు మూమెంట్స్ అన్నీ బాగున్నాయి. సో ఇదేంటంటే this is a condition of vanishing twin. మనకి ట్విన్స్ కన్సీవ్ అయిన తర్వాత యూజువల్గా ట్వెల్వ్ వీక్స్ లోపల ఒక్కోసారి మిస్క్యారేజెస్ మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి. ఇలాగే జెనెటిక్ ప్రాబ్లమ్స్ అని, మనకి ఫస్ట్ ట్రైమిస్టర్ మిస్క్యారేజెస్ ఇన్ఫెక్షన్స్ అని, అలాంటి వాటిలో ఒక twin మిస్క్యారేజ్ అయినా కూడా సెకండ్ ట్విన్కి ఎఫెక్ట్ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఏం కాదు. వానిషింగ్ twin కాబట్టి అది చిన్నగా ఒక పక్కన ఉండిపోయి డెలివరీలో వెళ్ళిపోతుంది. It doesn't maximum it doesn't affect the present twin up to twelve to first ట్రైమిస్టర్లో అయితే మాత్రం ఎఫెక్ట్ అవ్వదు. ఇంకా ఐవీఎఫ్లో ఏంటంటే మల్టిపుల్ ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేస్తారు, త్రీ ఎంబ్రియోస్ వరకు. సో ట్రిప్లెట్స్ వస్తే సెలెక్టివ్గా రెడ్యూస్ చేస్తారనమాట. అంటే త్రీ ట్విన్స్ ఉంటే ట్రిప్లెట్స్ ఉంటే కష్టం అవుతుంది, క్వాడ్రూప్లెట్స్ కానీ ట్రిప్లెట్స్ కానీ ఉంటే కష్టం అవుతుంది కాబట్టి వన్ ఆర్ టూ ట్విన్స్ని సెలెక్టివ్గా రెడ్యూస్ చేస్తారు ట్వెల్వ్ వీక్స్ చూసిన తర్వాత. సో అప్పుడు కూడా ఎఫెక్ట్ మ్యాక్సిమం అవ్వదు కాబట్టి ఇది స్పాంటేనియస్గా అదే రెడ్యూస్ అయిపోయింది అనమాట వన్ twin అనేది. సో అది సర్వైవింగ్ ట్విన్కి ఎనీ ఎఫెక్ట్ ఇవ్వకుండానే మంచిగా ప్రెగ్నెన్సీ ఇలా కంటిన్యూ అయిపోయి తర్వాత నార్మల్ డెలివరీ కూడా అవ్వచ్చు. Okay, hope this video is useful for you. Thank you.